ముఖ్యమంత్రి అయిన తర్వాత సరే ముఖ్యమంత్రి హోదాలో వాస్తవాలు మాట్లాడితే బాగుంటుంది మహబూబ్నగర్ ప్రజలకు తెలంగాణ రాకముందు తెలంగాణ వచ్చిన తర్వాత వలసలు బంద్ అయినాయా లేదా ఇదే కొడంగల్ నుంచి ఇదే మార్నగ్ నుంచి బొంబాయికి బస్సులు కావాలని ధర్నా చేసిన సందర్భాలు ఉన్నాయా లేదా మరి ఈరోజు ఈ పది సంవత్సరాల్లో బొంబాయికి బస్సులు కావాలని ధర్నాలు చేసిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా దానికి నిదర్శనం వరుసలు బంద్ అయినాయా లేదా మొన్న ఒక సందర్భంలో హైదరాబాద్ను అభివృద్ధి చేసింది కేసీఆర్ అని చెప్పారు సంతోషం అదేవిధంగా మవర్నార్ గురించి కూడా మవర్నార్ జిల్లా వాసిగా మరి మహబూబ్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడ్డదా లేదా అనే దాని మీద మాట్లాడి ఏదైనా జరగనివి పెండింగ్లో ఉన్నాయి పట్టించుకొని ఆ అంశాలు మాట్లాడితే దానికి కూడా ఒక అర్థం ఉంటుంది కానీ అసలు ఏం జరగలేదు అన్నట్లు మాట్లాడడం మాత్రం అది మరి మీరు ఆ హోదాలో ఉండి మాట్లాడడం ఏం జరగలేదన్నది చెప్పడం మీరు ఆ జిల్లా బిడ్డగా ఉండి మరి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మేలు జరిగిందా తెలంగాణ వచ్చిన తర్వాత మేలు జరిగిందా చంద్రబాబు నాయుడు గారు దత్త తీసుకున్నప్పుడే బాగున్నారు బాగుండేనా పది సంవత్సరాల తెలంగాణలో బాగైందా ఏనాడైనా ఈ పెండింగ్ ప్రాజెక్టులు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని పేరుకి మాత్రమే కానీ కల్వకుర్తి వరకు కూడా నీళ్లు రానిటువంటి పరిస్థితి ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు అందించిన మాట వాస్తవమా కాదా ఏం జరగలేదా కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు కేవలం శిలాఫలకాలకు మాత్రమే పరిమితమయ్యేది ఒకరు శిలాపలకాలు వేస్తే చెట్లు పెడితే మళ్ళీ వచ్చి ఇంకోరు శిలాపాలకులు చెట్లు పెట్టాలంతే ఎక్కడ వేసిన కొంగడి అక్కనే ఉంది తప్ప నీళ్ళు ఇచ్చిన సందర్భాలు ఎక్కడివి ఇలా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కల్వకుర్తి వరకు నీళ్ళు రాలేదా దాదాపు ఏడెనిమిది నియోజకవర్గాల్లో పంటలు పండినాయా లేదా ఒక్కసారి ఆత్మసాక్షిగా చెప్పండి కేసీఆర్ హాయంలోని వలసలు పందేని కేసీఆర్ వలస వచ్చిందని మాట్లాడింది కదా మరి సోనియా గాంధీ గారు మొన్న రాజస్థాన్ నుంచి ఎంపిక వెనకైంది మరి ఆమె ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది రాహుల్ గాంధీ గారు అమేథిలో ఓడిపోతే కేరళలో కేరళ నుంచి మరి వలసల గురించి మాట్లాడము వారసత్వం గురించి మాట్లాడడం ఇక కేసీఆర్ని అంటే అయిపోతుంది ఏదైనా వచ్చా అనే విధంగా మాట్లాడమని మాత్రం ఓడిపోయినంత మాత్రమే ఒక్క ఓటమితో ఎన్ని అభాండాలు వేసినా నమ్ముతారని చెప్పి ఎన్నో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఏ మాటలైనా సరిపోతుందని చెప్పడం మాత్రం భావ్యం అది కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వసల్ బందేనాయి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చింది మహబూబ్నార్ జిల్లా ఘనత ఏంటంటే కేసీఆర్ ఎక్కడ మహబూనార్ ఎంపీగా ఉన్నందుకే తెలంగాణ వచ్చింది ఒకవేళ కేసీఆర్ గారే మహబనారు ఎంపీగా రాకుంటే ఉంటే ఎంపీగా ఎంపిగా తెలంగాణ వచ్చేది కాదు తెలంగాణ రావడానికి కారణం ఆయన వచ్చినందుకు వలసలు బంద్ కావడానికి కారణం కేసీఆర్ గారు పరిపాలన ఉన్నందుకు తెలంగాణ వాదాన్ని కప్పిపుచ్చడానికి గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మాటకు వలస మాటకు దట్ట తీసుకున్నామని చెప్పి మోసం చేసి చిరాపలకాలకు పరిమితం చేసింది తప్ప అభివృద్ధి చేయలేదు రీడిజైనింగ్ చేసి లక్షల ఎకరాలకు నిల్లిచ్చింది కేసీఆర్ గారు ఇక కేసీఆర్ గారిని తిట్టడం బండి దయచేసి కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేదా కేసీఆర్ గారు లేకుంటే ఇలా తెలంగాణ వచ్చినందుకు ఎంతోమంది అన్ని పార్టీలకు అధ్యక్షులు అయినరు ఇలా తెలంగాణ వచ్చినందుకే మీరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి కానిచ్చేవాళ్ళు గారు తెలంగాణ రాష్ట్రం అయినందుకే మీరు కూడా ముఖ్యమంత్రి అయ్యారు దయచేసి మరి మా జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినరు జిల్లాకు బాగు చేయడానికి దృష్టి పెట్టండి భవిషేజాలకు పోయి ఈ ప్రాజెక్ట్ చేస్తే గత ప్రభుత్వానికి పేరు వస్తుందేమో అని చెప్పి ఆలోచన చేయకండి మొన్న కాళేశ్వరం పోయింది కదా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మీద కూడా విజిట్ చేయండి మమ్మల్ని రమ్మంటే మేము కూడా వస్తాం ఆ ప్రాజెక్టు మీతో పాటు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నాం మంత్రిగా ఉన్నాం మమ్మల్ని ఆహ్వానించండి మేము కూడా వస్తాం ఏ ప్రాజెక్టు ఎంత కంప్లీట్ అయింది నీళ్ళు రావడానికి ఎంత సమయం పడుతుంది రిటైర్డ్ ఇంజనీర్లు ఏం ఇవ్వండి ప్రజెంట్ ఉన్న ఇంజనీర్లు ఏమిడి అవకాశం ఉంది మీకు మన జిల్లాలో ఇంకా ఎట్లా డెవలప్ చేద్దామని దృష్టి పెట్టండి దాని మీద ఈ ప్రాజెక్టు వల్ల ఈ కేసీఆర్ వస్తే అనుకోకండి ఇలా మీరు చేస్తున్నటువంటిది కొడంగల్కు ఆ లిఫ్ట్ జూరాల నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకొస్తే తొందరగా అయితే మీరు అనుకుంటున్నారు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి పరిశీలించండి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి మూడు సంవత్సరాల ప్రాజెక్ట్ కూడా నీళ్ళు వస్తావు రాదు తెలియదు నీళ్ళు ఉంటావు తెలియదు ఒక్కసారి ఇంజనీర్లను జూరాల పైన ఏమేమి జరుగుతున్నాయో కర్ణాటకలో అధ్యయనం చేయమని చెప్పండి గొప్ప ప్రమాదం త్వరలోనే ముంచుకొస్తుంది జూరాల పైన గనేకల్ రిజర్వాయర్ దగ్గర రెండు టీఎంసీలు నీళ్లు తీసుకుపోవడానికి సిద్ధమైంది పైన గుర్జాపూర్ రిజర్వాయర్ ఉంది భీమో దగ్గర ఒక బ్యారేజ్ రపుతున్నారు గురిజాపూర్ దగ్గర ఒక బ్యారేజ్ ఉంది గనేకల్ రిజర్వాయర్ ద్వారా లిఫ్ట్ తుంగభద్ర టేలర్కు లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకోవడానికి రెండు వందల కోట్లతో శాంక్షన్ అయింది రెండు వందల కోట్లతో శాంక్షన్ అయి అతి త్వరలోనే పంపులు బిగించి నీళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ఆ పైన గుగుల్ బ్యారేజ్ కూడా ఉంది జూరాల పైన నాలుగు బ్యారేజీలు కొత్తగా రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి మళ్ళా తుంగభద్ర టేలర్కి నీళ్ళు తీసుకుపోవడానికి మోటార్లు బిగిస్తూ ఉన్నారు ఇవన్నీ జరిగిన తర్వాత జూరాలలో మొత్తం మట్టి ఎండికి ఉండేది ఆ రేటు టీఎంసీ నీళ్ళు ఉండే పరిస్థితి లేదు దానిలో నెట్టెంపాడు భీమా సాగర్ ఇవన్నీ రావాలా వర్షాకాలం తర్వాత రెండు మూడు నెలల తర్వాతనే నీళ్ళు ఉండవో లేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయా కావాలంటే ఆ కాలులకు మీరు ఏదైనా పేరు పెట్టుకోండి కృష్ణ శ్రీశైలంలో దాదాపు రెండు వందల తొంభై టీఎంసీ నీళ్ళు ఉన్నటువంటి శ్రీశైలం రోజు కూడా డెడ్ ఎండ నీళ్ళు ఉన్నాయి ఎండాకాలం కూడా లిఫ్ట్ తీసుకోవడానికి అక్కడ నీళ్ళు అవకాశాలు ఉన్నాయి వర్షాకాలం తర్వాత మూడు నెలల తర్వాత నీళ్ళు ఉంటావో లేనో ఉన్నటువంటి జురాల కన్నా జూరాల కన్నా ఎన్నంతలు ఎక్కువ అది ఒక ఇరవై ముప్పై అంతలు ఎక్కువైనటువంటి అంత పెద్ద ప్రాజెక్టులను వదిలిపెట్టి ఈ పైన బ్యారేజ్ల మీద బ్యారేజ్లు కర్ణాటకలో కట్టుకుంటూ పోతా ఉన్నారు మరొకవేళ మీరు ఈ లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకున్నట్టుంటే కనీసం పైన ఆపండి ప్రాజెక్ట్ ప్రాజెక్టులన్నా అనవసరంగా ఆ ప్రాజెక్టును ఆపకుండా కొత్త ప్రాజెక్ట్ నీళ్ళు లేకుండా ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల లాభం ఉండదు పోనీ ఒకవేళ మీరు సపరేట్గా లైన్ కావాలని తీసుకోండి పాలమర్రంగేడ్ జిల్లా ప్రాజెక్టుకు ఒక మూడు నెలలు కష్టపడితే నీళ్ళు వచ్చేది ఒక మూడు నాలుగు నెలలు ఉదండపూర్ కానీ కరివెన కానీ టోటల్ పైన ఉన్నటువంటి ఐదు రిజర్వాయర్లు కూడా కంప్లీట్ అయినాయి ఏదెళ్ళ నుంచి వదులుకుంటే ఉదండపూర్ వరకు ఒక పదిహేను శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి పదిహేను శాతం పనులు కంప్లీట్ చేస్తే కోడంగల్ వరకు నీళ్ళు వస్తాయి జూరాలను కూడా నింపుకొని జూరాల ద్వారా కూడా మనం నీళ్లు తీసుకునే పరిస్థితి దీనిలో ఉంది గ్రావిటీ ద్వారా కోయిల్ సాగర్ నింపే పరిస్థితి కూడా పాలమూరు జన్ జిడ్డ ప్రాజెక్టుకు ఉంది లక్ష్మీదేవిపల్లి వరకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది తాండ్రు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది కనుక దయచేసి ఒక్కసారి మీరు మీ ఇంజనీర్లు పంపేయండి ఆలోచన చేయండి మూడు నెలల్లో కంప్లీట్ అయ్యి టోటల్ ఉమ్మడి జిల్లా మొత్తం సస్యశ్యామలమైనటువంటి ప్రాజెక్ట్ వదిలిపెట్టి నీరు దగ్గర మనం చేయడం వల్ల అంత అంతర్గతమైనటువంటి కొట్టడలు తప్ప రెండు మూడు నియోజకవర్గాల్లో కొట్టడలు తప్ప రిజల్ట్ అనేది ఉండదు వచ్చిన అవకాశాన్ని సద్వినోపరచుకోండి కాళ్ళకు మీ పేర్లు పెట్టుకోండి మిగతా పనులు మీరే వేస్తే మీకే పేరు వస్తుంది రిజర్వాయర్లు మేము కట్టినాం నీళ్ళు మేము ఇచ్చినామని చెప్పండి రిజర్వాయర్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ కడితే మా కాంగ్రెస్ గవర్నమెంట్ కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చినాం బాగా కంత అని చెప్పండి ఇలా ఆనాడు శిలాపేతాలు వేస్తే పెండింగ్ ప్రాజెక్టులను మేము కంప్లీట్ చేసి నీళ్ళు ఇచ్చి మేము చెప్పుకుంటున్నాం కదా అట్లనే చెప్పుకోండి కాలువలు లోయించినాం రెండు నెలల్లోనే కాలువలు లోయించినాం పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం పాలమూరు సస్య చేస్తామని చెప్పండి వీళ్ళ ఒక్క నియోజకవర్గానికి ఆ ప్రాజెక్టు మీద ఇదంతా పెండింగ్ పడితే భవిష్యత్తు ఏంటి పాలమూరు భవిష్యత్తు ఏమిటి మీరు కాలువలు తోగి మూడు నాలుగు నెలల్లో మీకు నీళ్ళు రాకపోతే అప్పుడు మీరు పునరాలోచన చేయండి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు కనుక నన్ను ఎన్నుకున్నటువంటి నా ప్రజలకు ఎందుకున్నందుకే నేను ముఖ్యమంత్రి అయినా కనుక వీళ్ళకి ఇవ్వాలి ముందు ఇవ్వాలని చెప్పి ఇచ్చుకొని మేము ముమ్మడి జిల్లా వాళ్ళ మనం సంతోషపడతాం కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు వేషాజాలకు పోతని చెప్పి మాత్రం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మహబీనగర్ జిల్లా ఏం అభివృద్ధి అయింది మహబబ్నగర్ టౌన్లో మహబూబ్నగర్లో మంచి నీళ్ళు వచ్చేది తాగడానికే నీళ్ళు లేనటువంటి మహబనగర్ ఇలా ఎక్కడ ఉంది ప్రపంచంలోనే అత్యధిక ఉన్న నల్గొండ జిల్లా ఇవాళ ఏ పరిస్థితిలో ఉంది మీరు ప్రతి సందర్భంలో దక్షిణ తెలంగాణ గురించి మాట్లాడేది కదా మరి ఏదో దక్షిణ తెలంగాణ దృష్టి పెట్టండి దక్షిణ తెలంగాణ ప్రజల మీద దృష్టి పెట్టండి అభివృద్ధి మీద దృష్టి పెట్టండి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని తెలంగాణను డెవలప్ చేయండి ముందుగా మామినారు పాలమూరు రంగ జిల్లా పర్యటనను కంప్లీట్ చేయండి జూరాలపైన ప్రాజెక్టులను కూడా జూరాల పైన కర్ణాటక గవర్నమెంట్ కట్టే ప్రాజెక్టులను కూడా ఆపండి ఆ ప్రాజెక్ట్ ఆకపోతే ఆ బ్యారేజ్ లాపకపోతే ఆ లిఫ్ట్ లాకపోతే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండనే ఉండదు దయచేసి కేసీఆర్ వల్లనే ఇలా తెలంగాణ వచ్చింది కేసీఆర్ మహబూబ్నాథ్ గారికి వచ్చి ఎంపీ అయ్యింది కనుకనే తెలంగాణ వచ్చింది తెలంగాణ వచ్చినందుకే ఈరోజు అన్ని పార్టీలకు అయినరు ఇలా అందరికీ హోదాలు వచ్చినాయి తెలంగాణ ప్రజలకు అందరు తెలుసు కేసీఆర్ ఏం చేసిండో తెలంగాణకు ఏం చేసిండో మీరు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా ఎవరన్నీ చేసినా తెలంగాణ ప్రజలు కేసీఆర్ వల్ల మీరు జరిగిందా లేదా అని తెలుసు మీరిచ్చిన హామీలను నమ్మి అధికారంలో పెట్టిండ్రు మరి ఆ హామీల మీద దృష్టి పెట్టండి తొందరగా అమలు చేయండి హామీలను నెరవేర్చండి సంతోషం మేము కష్టపడి తెలంగాణ తెచ్చింది తెలంగాణ గురించి కొట్లాడింది తెలంగాణ గురించి జైలుకు పోయింది తెలంగాణ బాగుపడాలని సరే మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం మాకన్నా మీరు ఇంకా బాగా చేస్తారని మిమ్మల్ని నమ్మిరు పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంత డెవలప్ అయింది మరి వీళ్ళు ఇంతకన్నా ఇంకా బాగా చేస్తామన్నారు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తే బంగారం ఇస్తామన్నారు అరిజినల్గా మూడు వేల రూపాయలు వికలాంగులకు ఇస్తే ఆరు వేలు ఇస్తామన్నారు ప్రతి మహిళలకు రెండు వేలు ఇస్తామన్నారు రైతు బంధు పద్నాలుగు వేలు ఇస్తామన్నారు అన్నప్పుడు ఎవరికైనా కానీ ఏ రైతుకు కానీ ఏ రైతు బిడ్డకు కానీ ఏ పేద బిడ్డకు కానీ ఏ పేద బడుగు బహు వర్గాలకు కానీ అరే ఇంతకన్నా ఎక్కువ ఇస్తున్నారు కదా ఇంకా నువ్వు బాగుపడతా అనేటువంటి ఆశతో వేసిండ్రు మరి ఇచ్చిన హామీలను అమలు చేయడంలో మీరు దృష్టి పెట్టండి అంతేగాని మేము చేసినవి తప్పులు ఒప్పులను కూడా తప్పులు దూర్చు దయచేసి ప్రజలకు కూడా చేయకండి మీరు ఏం చేస్తారో చూస్తాం కదా ముందుంది కదా ఇంకా ముందుంది ముందుంది ముసల్లపాడు అంటారు అట్లా ముందుంది చేస్తే చాలా సంతోషం చేయలేదనుకో పది సంవత్సరాలు ఇన్ని చేస్తారే ప్రజలు ఇంకా కావాలనుకున్నారు కానీ మేము చేసింది కూడా చేయకుండా కొత్త చేయకుండా ఉన్న వీక్ అనుకో మరి ప్రజలు హర్షిస్తారా ఆలోచన చేయాలి కనుక దయచేసి ఒక పాలమూరు బిడ్డగా తెలంగాణ ఉద్యమకారునిగా ఉద్యోగంలో ఉండి ఎన్ని రకాల అక్రమ కేసులు పెట్టినా జైలులో పెట్టినా మా సహచరు ఉద్యమకారుడు జయప్రసాద్ గారు స్వామిగౌడ్ గారు విఠల్ గారు మేమంతా ఉద్యోగంలో ఉండి కూడా కొట్లాడిని విద్యార్థి దేశాలు ఆంజనేయులు గారు కానీ మా తమ్ముడు బాబు కానీ ఇంకా ఎంతోమంది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో మరి ఆ రోజు ఎవరెవరు ఉద్యమం చేసింద్రో ఎవరేమైనా చేస్తున్నారో అవన్నీ ప్రజలకు తెలుసు కానీ ఇవాళ మరి మీరు అధికారంలో ఉన్నారు మీరు అధికారంలో ఉండి ఇంకా బాగా చేసే సంతోషం కానీ కేసీఆర్ గారిని కేసీఆర్ గారిని పరిపాలనను తిట్టుకుంటూ పోతే ప్రజలు ఆశిస్తారని మాత్రం తప్పది పాలబూరు ప్రాజెక్టును కంప్లీట్ చేయండి మూడు నెలల్లో నీళ్ళు వస్తాయి ఆ కాలంలో మీరు పేరు పెట్టుకోండి సంతోషం ఎప్పుడు నిలిచినా మేము వస్తాం ప్రతి రిజర్వాయర్ను సందర్శించండి ఏ రిజర్వాయర్ ఎంత పనింది ఇంకా ఎంత కంప్లీట్ కావాలా దాన్నే దృష్టి పెట్టండి మేము ఐదారు నెలల్లో నీళ్ళు ఇస్తామని చెప్పినాం మీరు రెండు నెలల్లో నీళ్ళు ఇవ్వండి ఇంకా మంచి పేరు వస్తుంది బేషేజాలకు పోకుండా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును కంప్లీట్ చేయండి ఒకవేళ మీకు సపరేట్ లిఫ్టే కావాలి మీ ఇష్టం కానీ మాది మా పాలమూరు అయినది మిగతా ప్రయత్నాన్ని కంప్లీట్ చేయండి రెండు మూడు నెలల మీరు కంప్లీట్ చేయండి మీకు ఇక్కడ నుంచి కూడా నీళ్ళు వస్తాయి ఒకవేళ ఆ లిఫ్ట్లో నీళ్ళు బందైనప్పుడు ఈ పాలమూరు జిల్లా కాళ్ళను కూడా లింక్ చేసుకోవచ్చు దానికి రెండు రకాలు కూడా పనికి వస్తుంది దాని మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా కొడంగల్ తరహా మమ్మల్ని జిల్లా మొత్తాన్ని కూడా దృష్టి పెట్టుకొని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని చెప్పని మీ ద్వారా నేను Demand yesterday.